జగన్ రెడ్డి ఎప్పుడు ఎలా ఉంటాడో ఎవ్వరికీ తెలియదు. చివరకు ఆయన కూడా తెలియకపోవచ్చు. ఇంకా క్లారిటీగా చెప్పాలంటే ఆయన స్ప్లిట్ పర్సనాలిటీ ఉన్న వ్యక్తి. ఈ పర్సనాలిటీ ఉన్న వాళ్ళు బయట ఒక రకంగా, లోపల ఇంకో రకంగా ఉంటారు. వాళ్ళు చెప్పిందే వినాలని కోరుకునే రకం వీళ్ళు. ఎక్కువగా ఊహాలోకాల్లో బ్రతుకుతుంటారు. చెయ్యని పనులు కూడా చేశానని అనుకోవటం, చేసిన పనులు చేయలేదని అనుకోవటం వీళ్ళకున్న అతిపెద్ద అవలక్షణం. ఈ లక్షణాలన్నీ జగన్మోహన్ రెడ్డిలో పుష్కలంగా ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి పాలనలో వీటికి ఉదాహరణలు అయితే కోకొల్లలు. చీప్ లిక్కర్ అమ్మి వేల కోట్లు దోచుకుని తన హయాంలో నాణ్యమైన మద్యాన్నే అమ్మాను అని ఇప్పటికీ జగన్ రెడ్డి చెప్తూ ఉంటాడు. తిరుమల లడ్డూ కల్తీ జరిగింది జగన్ పాలనలోనే. సిబిఐ నియమించిన సిట్ కూడా కల్తీ జరిగిందని చెప్తుంది. జగన్ రెడ్డి మాత్రం స్వచ్ఛమైన నెయ్యితో లడ్డూలు తయారు చేశాం అని ప్రెస్ మీట్లో చెప్తూ ఉంటాడు. ఇసుకలో వేల కోట్లు వెనకేసుకుని కూడా నీతి కబుర్లు చెప్తూ ఉంటాడు. సెంటు స్థలాల్లో 25 లక్షల ఇళ్ళు పేదలకు ఇచ్చేశానని పదే పదే చెప్తూ ఉంటాడు. రైతులను గాలికి వదిలేసిన జగన్ తన పాలనలో రైతులు సంతోషంగా ఉన్నారని చెప్తూ ఉంటాడు. 17 మెడికల్ కాలేజీలు కట్టకుండానే కట్టేశాయని చెప్పటం జగన్కు మాత్రమే చెల్లింది. మద్యం, ఇసుక, సెంటు స్థలాల్లో లక్షల కోట్లు దోచుకుని కూడా తాను ఇంకా ఎంతో నీతివంతుడని, తన పాలనలో అవినీతి అనేదే లేదని చాలా గొప్పగా చెప్పుకుంటూ ఉంటాడు జగన్ రెడ్డి. అలాంటి స్ప్లిట్ పర్సనాలిటీ ఉన్న వ్యక్తులకు మళ్ళీ అధికారం వస్తే రాష్ట్రం సర్వనాశనమే. రాష్ట్ర సంపదను తమ సంపదగా భావించే వీళ్ల చేతుల్లో రాష్ట్రాన్ని పెడితే ఇక అంతే సంగతులు. జగన్ 5 ఏళ్ల పాలనలో జరిగింది కూడా ఇదే. తన 5 ఏళ్ల పాలన అంతా అవినీతి అరాచకాలే చేసేసి గత ఎన్నికల్లో ఘోర ఓటమి చవి చూసినా కూడా నా అంత గొప్పోడి లోకంలో ఎవడూ లేడు అని చెప్పుకునే విచిత్రమైన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి.